ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. దాతలు ఎవరైనా సరే ఈ నవరాత్రుల్లో కుంకుమార్చనలో పాల్గొనొచ్చు, విశేష కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు, అలంకార దర్శనం చేసుకోవచ్చు. కానీ మేము స్వయంగా ఒకరోజు వారాహి అమ్మవారి యొక్క స్తవంతో హోమము, ప్రత్యంగిరా స్తవంతో హోమము, బగళాముఖి హోమము, అలాగనే లలితా హోమము, రుద్ర హోమము, చండీ హోమము, అలాగే విశేషమైనటువంటి హోమాలు మేము స్వయంగా నిర్వహించుకోవాలి. ఇది మా జన్మకు సాఫల్యము. శ్రీపీఠంలో మంత్రశుద్ధి, ద్రవ్యశుద్ధి, భావశుద్ధి, అన్నిటికంటే మించి స్థలశుద్ధి. ఇన్ని గోమాతలు నడయాడినటువంటి పుణ్యమైన యజ్ఞ వేదికలో ఎక్కడా జరగనటువంటి రీతిలో స్థలశుద్ధి, మంత్రశుద్ధి, ద్రవ్యశుద్ధి, భావశుద్ధి, ఇన్ని శుద్ధులు ఉంటే ఆత్మశుద్ధి ఎందుకుండదు? తప్పకుండా ఆత్మశుద్ధిని కలిగి ఈ నాలుగు రకాల శుద్ధులతో మేము నిర్వహించుకోవాలి. మా జీవితంలో అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలనుకునేటువంటి దాతలు ఎవరైనా సరే ముందుకొచ్చి శ్రీపీఠాన్ని సంప్రదించి ఆ కార్యక్రమంలో ఎలా పాల్గొనాలి, ఎలా పాలు పంచుకోవాలనేటువంటి అంశాన్ని, ఆ వివరాల్ని తెలుసుకుని దానికి తగ్గట్టుగా మీరు అమ్మవారికి మీ యొక్క విరాళాన్ని సమర్పించి ఆ కార్యక్రమంలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు.